Prime nine news channel మూడు మిలియన్ సబ్స్క్రైబర్లను దాటింది. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా పలమనేరు టీడీపీ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ మేరకు యాజమాన్యం సిబ్బందికి కూటమి నేతలు శుభాకాంక్షలు తెలిపారు.
ముప్పై లక్షలు సబ్స్క్రైబర్స్ అయిన వేళ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రైమ్ నైన్ ఛానల్ ప్రభుత్వాలు ఏదన్నా పొరపాట్లు చేస్తున్నా, ప్రజలకు ఏమన్నా ఇబ్బంది కలిగినా ముందుండే ఛానల్ ప్రైమ్ నైన్ ఛానల్. మేము ఛానల్లో కూడా చూస్తున్నాం. ఛానల్లోనే వినూత్న రీతిలో ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ ముందుండి న్యాయం జరిగేలా, ప్రజలందరికీ వివరించేలా, నిజాన్ని నిగ్గుదీసేలా ధైర్యంగా ఎదుర్కొనే ఛానల్ ఏదైనా ఉందంటే ప్రైమ్ నైన్ ఛానల్గానే గుర్తిస్తాం మేమందరూ కూడా. ఇది ఇలాగే ఇంకా ఎక్కువగా ముందు ముందుకు వెళ్ళాలని, ప్రైమ్ నైన్ ఛానల్ ద్వారా ప్రజలందరికీ కూడా మేలు జరగాలని, ప్రజలందరూ కూడా ప్రైమ్ నైన్ ప్రైమ్ నైన్లోనే అయితేనే మనకి నిజాలు వస్తాయనేసి కూడా నమ్ముతున్నారు అందరూ కూడా. దీన్ని నిలబెట్టుకునే విధంగా ప్రైమ్ నైన్ ఛానల్ వారు కూడా ముందుకు తీసుకునే విధంగా చేయాలని మరొక్కసారి ప్రైమ్ నైన్ ఛానల్ వాళ్ళు ఇంకా ఎంత ఎంతెంత ఎంతో ఉన్నత స్థాయిలోకి వెళ్ళి మంచి ఉన్నత స్థానంలో నిలబడాలని ప్రైమ్ నైన్ ఛానల్కి మేమందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ముప్పై లక్షల సబ్స్క్రైబర్స్ చేసుకున్న శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలకందరికీ మేలు జరిగే విధంగా ఇంకా ముందుకు పోవాలని, నిజాలను నిగ్గుతేల్చి అన్యాయం ఎక్కడుందో అక్కడ నిలబడి అన్యాయం జరిగే వాళ్ళకి న్యాయం జరిగే విధంగా సమయం సందర్భం లేకుండా నిష్పక్షపాతంగా కష్టపడి ఇంకా ముందుకు పోవాలని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రైమ్ నైన్ ఛానల్కి త్రీ మిలియన్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నదాని వలన చాలా సంతోషిస్తున్నాం. అదేవిధంగా నిజాన్ని నిగ్గు తేల్చే విధంగా మీరు ఛానల్లో అందరికీ తెలియజేస్తారని ఆశిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
నమస్కారం. ప్రైమ్ నైన్ న్యూస్ ఇదే నిజం, ఇదే ఇజం అంటూ ముందరికెళ్తూ నిజాన్ని నిర్భయంగా చెబుతున్న ప్రైమ్ నైన్ న్యూస్ ఛానళ్ళు ఈరోజు ముప్పై లక్షల మంది సబ్స్క్రైబర్లు అయిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.